తిరుపతి జిల్లా నగరి ప్రజలకు తాను ఎప్పుడు రుణపడి ఉంటానని మాజీ మంత్రి రోజా అన్నారు. రోజా తన కుటుంబ సభ్యులు, నగరి ప్రజలు, పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి జన్మదిన వేడుకలను జరుపుకున్నారు. తల్లిదండ్రులు జన్మనిస్తే నగరి ప్రజలు రాజకీయ జన్మనిచ్చారని రోజా చెప్పారు. తనను నగరి ప్రజలు ఎంతగానో ఆదరించారని అన్నారు. నగరి ప్రజలకే తన జీవితం అంకితమని రోజా వెల్లడించారు. రాజకీయ జీవితంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నట్లు మాజీ మంత్రి చెప్పుకున్నారు. అలాంటి సమయాల్లో నగరి ప్రజలతో పాటు తన కుటుంబ సభ్యులు అండగా ఉన్నారని రోజా గుర్తు చేశారు.
ఆడపడుచుని చెల్లెనైనా నన్ను ఆశీర్వదించి మేమున్నాం అంటూ ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వదిస్తూ నవ్వుతూ నాకు సపోర్టివ్ గా మాట్లాడుతుంటే నాకు చాలా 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 హ్యాపీగా ఉంది. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, సక్సెస్ ఉంటే అందరు వస్తారు, అందరు మన వాళ్ళలాగే మన చుట్టూ తిరుగుతారు. అప్పుడు మనకి ఎవరు మన వాళ్ళు, ఎవరు బయట వాళ్ళు అనేది మనకు కూడా తెలియదు. ఎప్పుడైతే మనకి ఫెయిల్యూర్ వస్తుందో మనని నిజంగా ప్రేమించే వాళ్ళు ఎవరు, మన కోసం పోరాడే వాళ్ళు ఎవరు, పూజలు చేసే వాళ్ళు ఎవరు అనేది మనం ఫెయిల్యూర్ లో ఉన్నప్పుడే తెలుస్తుంది. నేను ఎప్పుడు చెప్పినా కూడా మనస్ఫూర్తిగా చెప్తాను. అది నేను ఇక్కడ చెప్పినా, జగనన్న పక్కన నించొని చెప్పినా మీ అందరికీ కూడా తెలుసు. నాకు జన్మనిచ్చింది మా అమ్మ నాన్న నాగరాజారెడ్డి, లలితమ్మ. కానీ నాకు రాజకీయంగా జన్మనిచ్చింది నగిరి ప్రజలు. ఆడపడుచుని.